వచ్చారు. సూత మహర్షిని చూసి శౌనకాది ఋషులందరూ కూడా లేచి నిలబడి నమస్కరించి ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న ఏమిటనగా, సూత మహానుభావ, భూలోకంలో ఉన్న ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ దుఃఖములతో కూడుకుని క్రిమి కీటకాది జన్మలెత్తుతూ జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ దుఃఖము దారిద్ర్యము తొలగిపోవడం ఏదైనా సరే ఒక చిన్న ఉపాయం ఉంటే తెలుపండి స్వామి అని అడిగారు. దానికి సూత మహర్షి చెప్తున్నారు, పూర్వకాలమున నారద మహర్షి 14 లోకాలు తిరిగారు. తర్వాత శ్రీ మహావిష్ణుమూర్తి దర్శనార్థమై వైకుంఠానికి వెళ్ళారు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణుమూర్తి తెల్లని దేహకాంతితో 4 భుజాలు కలిగి, 4 భుజాల యందు కూడా శంఖము చక్రము గదా పద్మము కలిగి మెడలో వనమాల ధరించి లక్ష్మీదేవితో ప్రకాశిస్తూ కనిపించారు. అది చూసిన నారద మహర్షి అనేక విధములుగా స్తోత్రాలు చేశారు. దానికి శ్రీ మహావిష్ణుమూర్తి వచ్చి నారద మహర్షిని అడుగుతున్నారు, ఓయి నారద, ఈ వైకుంఠానికి రావడానికి గల కారణం ఏంటి అని అడిగేటప్పటికీ నారద మహర్షి చెప్తున్నారు, స్వామి, నేను 14 లోకాలు తిరిగాను, అన్ని లోకాలు సంతోషంగా ఉన్నాయి, కానీ ఒక్క భూలోకంలో మాత్రమే ప్రజలు దుఃఖంతో కూడుకొని జీవిస్తున్నారు. వాళ్ళ దుఃఖము దారిద్ర్యము తొలగిపోవడం ఏదైనా సరే ఒక చిన్న ఉపాయం ఉంటే తెలపండి స్వామి అని అడిగారు. దానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తి వారు చెప్తున్నారట, నారద, నీవు నీ గురించి కాకుండా ఈ లోక కళ్యాణార్థమై అడిగావు కాబట్టి చెప్తున్నా విను. సత్యనారాయణ స్వామి అనే దేవుడు కలడు. ఆ దేవుని యొక్క వ్రతము కనుక చేస్తే దుఃఖము దారిద్ర్యము తొలగిపోతాయి, సిరి సంపద కలుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యము, చక్కనైనటువంటి సంతానము కలుగుతుంది, విద్యార్థులకు విద్య వస్తుంది. ఎవరన్నా సరే ఏ కోరికతోనన్నా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని చేయడానికి అమావాస్య పౌర్ణమి అనే తిథి వార నక్షత్రాలతో పని లేదు. ఈ వ్రతం చేయడానికి అతి ముఖ్యమైనది భక్తి శ్రద్ధ. ఎవరైతే భక్తిగా శ్రద్ధతో ఈ వ్రతాన్ని చేస్తారో వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి అని చెప్పి ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అన్నది ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి నూతన వస్త్రములు ధరించి బాగా పండిన అరటిపళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలతో చేసిన గోధుమ నూక ప్రసాదము, స్వామికి ఇష్టమైన ప్రసాదము తయారు చేసి ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసి నవగ్రహాలని, పంచలోకపాలకుల్ని, అష్టదిక్పాలకుల్ని ఒక మండపంలో ఆవాహన చేసి తర్వాత సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ మట్టితో కానీ, రాగితో కానీ, వెండితో కానీ, లేదా బంగారముతో కానీ మన శక్తి కొలది ఆ ప్రతిమ తయారు చేసి దానికి అష్టోత్తర నామాలతో పూజ చేసి తర్వాత సత్యనారాయణ స్వామి వారి మహిమాన్వితమైన 5 కథలు భక్తి శ్రద్ధలతో విని 5 కథలు పూర్తయ్యాక కథా అక్షంతల శిరస్సును ధరించి స్వామికి ఇష్టమైనటువంటి గోధుమలో ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని భక్తిగా ప్రసాదము తిని, అదేవిధంగా ఈ వ్రత సమయంలో మన బంధువులే మిత్రుని పిలుచుకుని వారికి భోజనం పెట్టి, వ్రతము చేయించిన బ్రాహ్మణ పండితుడికి భోజనం పెట్టి ఒక శుభ్రమైనటువంటి పంచి కండువా ఇచ్చి, విశేషంగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వచనం పొంది ఆ రోజంతా కూడా ఎవరైతే సత్యదేవాయ నమః సత్యదేవాయ నమః అంటూ ఆ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా కోరిన కోరికలన్నీ అనుభవించి జీవితాంతమున మోక్షానికి చెందుతారు నారద అని వైకుంఠంలో శ్రీ మహావిష్ణుమూర్తి వారు ఉండేవారు. అక్కడికి సమస్త పురాణములు, ఇతిహాసములు, ధర్మములు తెలిసిన సూత మహర్షి వచ్చారు. సూత మహర్షిని చూసి శౌనకాది ఋషులందరూ కూడా లేచి నిలబడి నమస్కరించి ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న ఏమిటనగా, సూత మహానుభావ, భూలోకంలో ఉన్న ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ దుఃఖములతో కూడుకుని క్రిమి కీటకాది జన్మలెత్తుతూ జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ దుఃఖమో దారిద్ర్యమో తొలగిపోవడము ఏదైనా సరే ఒక చిన్న ఉపాయం ఉంటే తెలుపండి స్వామి అని అడిగారు. దానికి సూత మహర్షి చెప్తున్నారు, పూర్వకాలమున నారద మహర్షి 14 లోకాలు తిరిగారు. తర్వాత శ్రీ మహావిష్ణుమూర్తి దర్శనార్థమై వైకుంఠానికి వెళ్ళారు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణుమూర్తి తెల్లని దేహకాంతితో నాలుగు భుజాలు కలిగి, నాలుగు భుజాలు ఎందు కూడా శంఖమో చక్రమో గదా పద్మమో కలిగి మెడలో వనమాల ధరించి లక్ష్మీదేవితో ప్రకాశిస్తూ కనిపించారు. అది చూసిన నారద మహర్షి అనేక విధములుగా స్తోత్రాలు చేశారు. దానికి శ్రీ మహావిష్ణుమూర్తి మెచ్చి నారద మహర్షిని అడుగుతున్నారు, ఓయి నారద, ఈ వైకుంఠానికి రావడానికి గల కారణం ఏంటి అని అడిగేటప్పటికీ నారద మహర్షి చెప్తున్నారు, స్వామి, నేను 14 లోకాలు తిరిగాను, అన్ని లోకాలు సంతోషంగా ఉన్నాయి, కానీ ఒక్క భూలోకంలో మాత్రమే ప్రజలు దుఃఖంతో కూడుకొని జీవిస్తున్నారు. వాళ్ళ దుఃఖమో దారిద్ర్యమో తొలగిపోవడం ఏదైనా సరే ఒక చిన్న ఉపాయం ఉంటే తెలపండి స్వామి అని అడిగారు. దానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తి వారే చెప్తున్నారట, నారద, నీవు నీ గురించి కాకుండా ఈ లోక కళ్యాణార్థమై అడిగావు కాబట్టి చెప్తున్నా విను. సత్యనారాయణ స్వామి అనే దేవుడు కలడు. ఆ దేవుని యొక్క వ్రతము కనుక చేస్తే దుఃఖము దారిద్ర్యము తొలగిపోతాయి, సిరి సంపద కలుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యము, చక్కనైనటువంటి సంతానము కలుగుతుంది, విద్యార్థులకు విద్య వస్తుంది. ఎవరన్నా సరే ఏ కోరికతోనన్నా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని చేయడానికి అమావాస్య పౌర్ణమి అనే తిథి వార నక్షత్రాలతో పని లేదు. ఈ వ్రతం చేయడానికి అతి ముఖ్యమైనది భక్తి శ్రద్ధ. ఎవరైతే భక్తిగా శ్రద్ధతో ఈ వ్రతాన్ని చేస్తారో వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి అని చెప్పి ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అన్నది ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి నూతన వస్త్రములు ధరించి బాగా పండిన అరటి పళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలతో చేసిన గోధుమలో ప్రసాదము, వారికి ఇష్టమైన ప్రసాదము తయారు చేసి ముందుగా విఘ్నేశ్వరికి పూజ చేసి నవగ్రహాలని, పంచలోకపాలకుల్ని, అష్టదిక్పాలకుల్ని ఒక మండపంలో ఆవాహన చేసి తర్వాత సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ మట్టితో కానీ, రాగితో కానీ, వెండితో కానీ, లేదా బంగారముతో కానీ మన శక్తి కొలది ఆ ప్రతిమ తయారు చేసి దానికి అష్టోత్తర నామాలతో పూజ చేసి తర్వాత సత్యనారాయణ స్వామి వారి మహిమాన్వితమైన 5 కథలు భక్తి శ్రద్ధలతో విని 5 కథలు పూర్తయ్యాక కథాక్షంత శిరస్సును ధరించి స్వామికి ఇష్టమైనటువంటి గోధుమలో ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని భక్తిగా ప్రసాదము తిని, అదేవిధంగా ఈ వ్రత సమయంలో మన బంధువులే మిత్రుని పిలుచుకుని వారికి భోజనం పెట్టి ప్రథమ చేయించిన బ్రాహ్మణ పండితుడికి భోజనం పెట్టి ఒక శుభ్రమైనటువంటి పంచి కండువా ఇచ్చి విశేషంగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వచనం పొంది ఆ రోజంతా కూడా ఎవరైతే సత్యదేవాయ నమః సత్యదేవాయ నమః అంటూ ఆ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా కోరిన కోరికలన్నీ నెరవేర్చి జీవితాంతమున మోక్షాన్ని చెందుతారు నారద అని వైకుంఠంలో శ్రీ మహావిష్ణుమూర్తి వారు.